హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. SBI నుంచి మరో స్కీమ్, సో సామాన్యులకు అయితే వరం అని చెప్తున్నారు. మిగతాది అయితే కొత్త స్కీమ్ కాదు, ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా మరొకసారి SBI అయితే కనుక చెప్తోంది. వివరాలు చూస్తే సామాన్య మధ్యతరగతి ప్రజలు తాము సంపాదించిన దాంట్లో కొంత పొదుపు చేసుకునేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అద్భుతమైన పొదుపు పథకాన్ని అందజేస్తుంది. అదే రికరింగ్ డిపాజిట్ ద్వారా గరిష్ట వడ్డీ రేట్లు కూడా కల్పిస్తుంది. ఇందులో వంద రూపాయల నుంచి మీరైతే కనుక జమ చేసుకోవచ్చు. మరి నెలకు వంద రూపాయలు, ఐదు వందలు లేదా వెయ్యి చొప్పున కడితే ఐదు సంవత్సరాల తర్వాత దేనికి ఎంత వస్తుంది, ఎంత వడ్డీ వస్తుంది అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రోజువారీ కూలీలు కానీ భవన నిర్మాణ కూలీలు కానీ రోజంతా కష్టపడుతూ తమ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. అలాంటి వారు పెట్టుబడులు పెట్టడం అనేది దాదాపు సాధ్యం కాదనే చెప్పాలి. వాళ్ళకి దాయాలి, డబ్బులు దాయాలని ఉన్నా, పిల్లల పేరు మీద కానీ ఎవరి పేరు మీదైనా డబ్బులు దాయాలని ఉన్నా వారికి సాధ్యం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి నెల ఖర్చుల్లో. సో దీంతో రోజు రోజు వచ్చే కూలి డబ్బుల నుంచి కొంత కొంత పక్కన పెడుతూ పోగు చేస్తుంటారు. అయితే ఇంట్లో డబ్బులు దాయడం వల్ల ఆందోళన ఉంటుంది. ఏదైనా ఖర్చు వస్తే వెంటనే ఖర్చు పెట్టేస్తుంటారు. అలాంటి వారందరి కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది పోస్ట్ ఆఫీసులో ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. ఈ ప్రభుత్వ బ్యాంకులు కాబట్టి కొంచెం మనకు భద్రత అయితే ఎక్కువ ఉంటుంది. SBI అద్భుతమైన పథకం అందిస్తుంది. నెల నెల చిన్న మొత్తాల్లో డబ్బులు దాచుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. పొదుపు ఖాతాతో పోలిస్తే అధిక వడ్డీ రేట్లు కూడా అందజేస్తుంది. అంటే మీ యొక్క అకౌంట్లో డబ్బులు వదిలేసి కంటే ఇందులో ఉంచుకుంటే మీకు వడ్డీ రేటు కూడా రావడం జరుగుతుంది. SBI రికరింగ్ డిపాజిట్ పథకం, మరి ఈ స్కీమ్ గురించి ఒకసారి తెలుసుకుందాం. నిర్ణీత కాలానికి గాను, అంటే మీరు సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు, నాలుగు, ఐదు ఇలా ఏ ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీరు ఐదు సంవత్సరాలు అయినా కూడా నెల నెల పొదుపు చేసుకునే అవకాశం ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్ కల్పిస్తుంది. తమ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు సహాయపడుతుంది. ఇందులో కనీసం మీరు దాయాల్సింది సంవత్సరం పన్నెండు నెలలుగా ఉండడం. ఇంకా గరిష్టంగా మీరు ఐదు సంవత్సరాల వరకు కూడా పొదుపు చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా అన్ని SBI బ్యాంకుల్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఈ పథకంలో నెలవారీ కనీసం మీరు వంద రూపాయల నుంచి దాచుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఎంతైనా ఐదు వేలు కానీ, రెండు వేలు కానీ, మూడు వేలు, పదివేలు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు ప్రతి నెల కూడా. అయితే ఇచ్చిన గడువులోపు డిపాజిట్ చేయకపోతే కొంచెం పెనాల్టీ పడుతుంది. అంటే మీరు ఒక పదో తారీఖుని డబ్బులు కడతామనుకున్నా, పదిహేనో తారీఖుని కడతామనో మీ జీతం బట్టి పెట్టుకున్నట్లయితే కనుక ఆ టైంకి కట్టాల్సి ఉంటుంది. మరీ లేట్ అయిపోతే కొంచెం ఫైన్ వేస్తారు. అలాగే వరుసగా ఆరు నెలల పాటు ఎలాగ మీరు డబ్బులు కట్టలేకపోతే కనుక మీ అకౌంట్ క్లోజ్ చేసి మీరు అప్పుడు దాకా దాచుకున్న డబ్బులు మీకు తిరిగి వెనక్కి ఇచ్చేస్తారు. ఒకవేళ నెలకు ఐదు వందలు కడితే ఎంత, వెయ్యి కడితే ఎంత, వంద రూపాయలు కడితే ఎంత వస్తుందో ఒకసారి చూద్దాము. SBI అందిస్తున్న రికరింగ్ డిపాజిట్ పథకంలో ఒక వ్యక్తి నెలకు వంద రూపాయలు లేదా ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు చొప్పున పొదుపు ప్రారంభించాడు అనుకుందాం. ఐదేళ్ల తర్వాత మెచ్యూరిటీ టెన్యూర్ ఎంచుకుంటే అప్పుడు సదరు వ్యక్తికి వడ్డీ రేటు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం వర్తిస్తుంది. అయితే ఐదు సంవత్సరాల తర్వాత ఎంత వస్తుంది అనేది ఆన్లైన్లో క్యాలిక్యులేటర్ ద్వారా తెలుసుకోవచ్చు.
ఉదాహరణ ఇక్కడ చూసినట్టయితే కనుక మీరు ఐదు సంవత్సరాలు కాకుండా రెండు సంవత్సరాలు దాచుకుంటే ఆరు పాయింట్ తొమ్మిది శాతం వరకు కూడా వడ్డీ అయితే ఇస్తున్నారు. ఒకవేళ మీరు నెలకు వంద రూపాయల చొప్పున జమ చేసుకుంటూ వెళ్తే ఐదేళ్లలో మీరు కట్టిన డబ్బులు ఆరు వేలు అవుతాయి. దానికి వడ్డీ పదకొండు వందల రూపాయలు పదకొండు వందల ఆరు రూపాయలు వస్తుంది. మొత్తం కలిపి మీకు ఏడు వేల రూపాయలు అకౌంట్లోకి వస్తాయి, ఏడు వేల నూట ఆరు రూపాయలు. అదే నెలకు మీరు ఐదు వందల రూపాయలు జమ చేసుకుంటూ వెళ్తే కనుక మీరు ఐదు సంవత్సరాలకి మొత్తం మీరు కట్టిన డబ్బులు ముప్పై వేల రూపాయలు అవుతాయి. దీనిపై వడ్డీ ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఇస్తారు. మొత్తంగా చేతికి మీకు ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు నెలకు వెయ్యి రూపాయల చొప్పున డిపాజిట్ జమ చేస్తే కనుక మీ అమౌంట్ ఆరు వేలు అవుతుంది. దానిపై వడ్డీ పదకొండు వేల యాభై ఏడు రూపాయలు వస్తుంది. మొత్తంగా చేతికి డెబ్బై ఒక్క వేల యాభై ఏడు రూపాయల వరకు కూడా అందుతాయి మీకు. మరి ఐదు వందలు మీరు వెయ్యి రూపాయలు కానీ ఇలా కడితే. మీకు ఇక్కడ S B I R D calculator అయితే కనుక చూపిస్తున్నాను. మంత్లీ కనుక మీరు ఇన్వెస్ట్మెంటు ఒక వెయ్యి వరకు చూసుకున్నాం కదా, రెండు వేలు కట్టారనుకోండి, మీకు ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీతో మీరు ఒక ఐదేళ్ళు కడితే, మూడేళ్ళు కడితే మీకు డెబ్బై రెండు వేలు మీరు కట్టిన డబ్బులు అవుతాయి. మొత్తం మీకు ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే వడ్డీ వస్తుంది. డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు మీకు వడ్డీతో కలిపి రావడం జరుగుతుంది మూడేళ్ల తర్వాత. ఒకవేళ మీరు దాన్ని ఐదేళ్లకు కానీ కట్టినట్లయితే మీకు లక్ష ఇరవై వేల రూపాయలు మీరు కట్టింది అవుతుంది. మీకు మొత్తం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై మూడు అంటే ఇంచుమించు ఇరవై రెండు వేల రూపాయలు వడ్డీ వస్తుంది. మీకు చేతికి లక్ష నలభై ఒక్క వేల నలభై రెండు వేల దాకా వస్తుంది ఇది నెలకు రెండు వేలు కడితే. ఒకవేళ మీరు నెలకు ఐదు వేల రూపాయలు కట్టగలిగి ఉంటే, ఎవరైనా కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా ఉండి ఐదు వేలు కట్టగలిగి ఉన్నట్లయితే ఐదు సంవత్సరాలు కడితే మీరు కట్టింది మొత్తం మూడు లక్షలు అవుతుంది. మీకు యాభై ఐదు వేల దాకా వడ్డీ వస్తుంది. మొత్తం మీకు మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చేతికైతే రావడం జరుగుతుంది. పదివేల వరకు కూడా వేసి చూద్దాము. అంతవరకు ఎవరు కట్టలేకపోయినా కూడా ఒకవేళ కట్టగలిగి ఉంటే పదివేలకి ఎంత వస్తుంది? పదివేలకి మీరు ఒక రెండేళ్ళు కట్టారనుకుంటే రెండు లక్షల నలభై వేలు కడతారు, పదహారు వేల ఎనిమిది వందలు వడ్డీ వస్తుంది. మీ చేతికి ఇంచుమించుగా రెండు లక్షల యాభై ఏడు ఏడు వేల రూపాయల దగ్గరగా అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఐదు ఏళ్ళు కట్టారంటే కనుక మీరు కట్టింది ఆరు లక్షలు అవుతుంది. మీకు లక్ష పదివేల దాకా వడ్డీ వస్తుంది. మొత్తం మీకు ఏడు లక్షల పదివేల రూపాయలు చేతికి అయితే వస్తాయి. ఇక్కడైతే గమనించండి, మీరు you know app YONO app ద్వారా కూడా కట్టుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు సంవత్సరాలు ఎవరైతే కడుతున్నారో వారికి అయితే కనుక you know యాప్లో అయితే సిక్స్ పాయింట్ నైన్ వరకు కూడా వడ్డీ ఇంట్రెస్ట్ రేట్ అయితే చూపిస్తుంది. సో అలా మీరు కట్టినట్లయితే కనుక మీకు వడ్డీ రేటు కూడా పెరుగుతుంది.